Andhrapradesh రాజకీయం అంతా ప్రస్తుతానికి వాలంటీర్లు అలాగే పింఛన్ల చుట్టూ తిరుగుతోంది సార్. గతంలో వాలంటీర్ల విషయంలో chandrababu నాయుడు కొన్ని కామెంట్స్ చేశారు. ఇప్పుడు ysrcongress పార్టీ నాయకులు అదే రైజ్ చేస్తూ ఉన్నారు సార్. గోనె సంచులు మోసే ఉద్యోగాలు అని ఒకానొక సందర్భంలో కొంతమందిని ఉద్దేశించి, వాలంటీర్ల ఉద్యోగాన్ని ఉద్దేశించి chandrababu నాయుడు మాట్లాడారు. ఇంట్లో మగాళ్ళు లేనప్పుడు తలుపులు తడుతున్నారంటూ కొంతమంది TDP నాయకులు కూడా ఆరోపణలు చేశారు వాలంటీర్ల మీద. ఇక pawankalyan విషయానికి వస్తే విమెన్ ట్రాఫికింగ్లో కీలకంగా వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులు అంటూ కొన్ని కామెంట్స్ చేశారు. ఆ తర్వాత వెనక్కి తీసుకునే ప్రయత్నం కూడా చేశారు సార్. కానీ ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా chandrababu నాయుడు అండ్ pawankalyan, వీళ్ళ వాలంటీర్ల విషయంలో కాస్త స్వరం మార్చినట్టుగా కనిపిస్తోంది సార్. వాలంటీర్లపై ఒక నికరమైన అభిప్రాయానికి వీళ్ళిద్దరూ ఎందుకు కన్ఫైన్ అవ్వలేకపోయారు, ఇప్పుడు ఎందుకు మారుస్తూ ఉన్నారు అంటే?
మీరు అడిగిన ప్రశ్న చాలా కీలకమైన ప్రశ్న.
Sir
even andhrapradesh రాజకీయాల్ని, ఎన్నికల ఫలితాల్ని శాసించే ప్రశ్న.
sir
అంటే వాలంటీర్లే శాసిస్తారన్న ఉద్దేశం కాదు. పాలిటిక్స్లో మంచో చెడో నీకు స్టాండ్ ఉండాలి.
sir
అది రైటా రాంగా ప్రజలు తెలుసుకుంటారు, కానీ ఒక స్టాండ్ అయితే ఉండాలి. ఇప్పుడు జగన్ పెట్టిన సంక్షేమ పథకాలు మంచివా చెడ్డవా, ఒక స్టాండ్ ఉండాలి కదా.
sir
కానీ జగన్ పథకాలు చెడ్డవి, కానీ నేను అవే పథకాలు ఇంకా పెంచిస్తా. ఇప్పుడు జగన్ 3000 ఇస్తే నేను 4000 ఇస్తా. అంటే జగన్ సంక్షేమ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నాడు అంటూ నేను అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా. సంక్షేమ పథకాలు తప్పా ఉప్పా అనే దాంట్లో స్టాండ్ లేదు. అఫ్కోర్స్ నేను సంపద సృష్టించి ఇస్తానంటున్నారు, కానీ సంపద సృష్టిస్తేనే ఎవరైనా ఇచ్చేది, జగన్ అయినా TDP అయినా. బియాండ్ పాయింట్ అప్పులు చేస్తూ ఇవ్వలేరు, దానికి లిమిట్స్ ఉంటాయి. FRBM కొంతవరకు దానికి దొడ్డిదారిన దాటుతుంటారు, రకరకాల ఎత్తుగడలు వేస్తుంటారు, కేంద్రంతో సహకారంతో కొంత ఎక్కువ అప్పులు చేయొచ్చు. కానీ అల్టిమేట్గా సంపద ఉంటేనే కదా, ఆదాయం రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే ఏ రకంగా పథకాలు అమలు చేస్తారు? సో ఇక ఇప్పుడు ఈ వాలంటీర్ల విషయంలో కూడా అదే, జగన్ వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు. మీరు స్టాండ్ తీసుకోండి, అది మంచిదా చెడ్డదా? మొదట్లో అది చెడ్డదన్నారు, ఇప్పుడు అది అంత అది దాని ఆ జగన్ దాన్ని తప్పుగా వాడుతున్నాడు కానీ అది మంచిదే అంటున్నాను. అది మంచిదైతే TDP పాలనలో వాలంటీర్లు ఎందుకు పెట్టలేదు ప్రజలు అడగరా? నాకు అర్థం కాని అంశం. మీరు వాలంటీర్ వ్యవస్థ మంచిదే, కానీ జగన్ దాన్ని తప్పుడుగా వాడుకుంటున్నాడు అంటున్నారు. మరి మీ కాలంలో మీరు ఎందుకు వాలంటీర్ వ్యవస్థ పెట్టి దాన్ని సరిగా ఎందుకు ఉపయోగించలేదు? ఈ ప్రశ్నకు ఆన్సర్ ఉంటుంది కదా, ఆన్సర్ ఉండాలి కదా. ప్రజలంత అమాయకుల? ఇప్పుడు జగన్ చేసిన పని రైటే, కానీ నేను అంతకన్నా మంచిగా చేస్తా. జగన్ చేసిన పని తప్పే, కానీ అదే పని నేను మళ్ళీ చేస్తా అంటే జనం ఎట్లా ఒప్పుకుంటారు? నాకు అర్థం కాని విషయం. అందువల్ల tdp-janasena కూటమికి లో ఉండే ఒక పెద్ద ఛాలెంజ్ అదే, మీకు స్టాండ్ క్లియర్గా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు పెట్టారు.
ఆ రోజుల్లో వైసీపీ స్టాండ్ తీసుకుంది, ఈ జన్మభూమి కమిటీలు ప్రజలకు నష్టం కలిగిస్తున్నాయని.
Sir
అదే స్టాండ్ పైన చివరి వరకు ఉండి అధికారంలోకి వచ్చాక ఆ కమిటీలు రద్దు చేశారు కూడా. అంటే జన్మభూమి కమిటీలే కావాలనుకున్న వాళ్ళు TDP కొట్టేశారు, జన్మభూమి కమిటీలు వద్దనుకున్న వాళ్ళు వైసీపీ కొట్టేశారు. బ్లాక్ అండ్ వైట్ ఉంది. అందువల్ల మీకు జన్మభూమి కమిటీల పైన ఊగిసలాట్లేదు మీరు గమనిస్తే వైసీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో. ఇప్పుడు పథకాలపైన అదే ఊగిసలాట, వాలంటీర్ వ్యవస్థ పైన అదే ఊగిసలాట, ఆఖరికి మద్యం పైన కూడా ఊగిసలాట. మీరు గమనించండి, మద్యపాన నిషేధం అమలు చేస్తానంటూ జగన్ దశల వారీగా మద్యపాన నిషేధం అమలు చేస్తాను ప్రామిస్ చేసి అధికారంలోకి వచ్చాడు. TDP నిలదీయాల్సింది ఎక్కడ? మద్యపాన నిషేధం ఎందుకు దశల వారీగా అమలు చేయలేదు అని అడగాలి కదా. వీళ్ళు ఏం అడుగుతున్నారు? జగన్ ఇచ్చే మద్యం మంచిది కాదు, కాస్ట్లీ మద్యం, కల్తీ మద్యం, నేను చీప్ మద్యం, క్వాలిటీ మద్యం ఇస్తా అంటున్నాడు. చూడండి మీరు, విచిత్రంగా ఉంటుంది. సో నిజమే, జగన్మోహన్ రెడ్డి ఊరు పేరు లేని బ్రాండ్లతో మద్యం అమ్ముతున్నది నిజం, ఆ మద్యంతో ప్రజల ఆరోగ్యం చెడిపోతున్నది నిజం, డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్ డెలివరీతో అయోమయంగా ఉన్నమాట నిజం. అంటే జగన్మోహన్ రెడ్డి మద్యం విధానం పైన TDP జనసేనలో చేస్తున్న విమర్శలు నిజం. కానీ దానికి పరిష్కారం ఏం చెప్పాలి? మద్యరహిత andhrapradesh ను సృష్టిస్తా అని. ఈ మాట నేను అన్నందుకు TDP అధికార ప్రతినిధి జీవి రెడ్డి ఒక టీవీ ఛానల్లో నా పైన ఎక్కడ లేని కోపాన్ని వ్యక్తం చేశాడు. సో నాగేశ్వర్ గారు ఇలా అవహేళనగా అంటారా అని.
sir
నేను జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు, మద్యం అమ్మి సంక్షేమ పథకాలు అమలు చేస్తా అన్నా కూడా నేను అలాగే మాట్లాడతా, నా మాటలో తేడా లేదు.
sir
కానీ విచిత్రం ఏంటంటే chandrababu నాయుడు డీ అడిక్షన్ సెంటర్లు పెడతా అన్నాడు, అది నాగేశ్వర్ పట్టించుకోడా, నా మీద అటాక్. అయ్యా నువ్వు ఒకవైపు అడిక్షన్ పెంచి మళ్ళీ డీ అడిక్షన్ సెంటర్లు పెడతా అంటే, నీకు ఆ జీర్ణం వచ్చేలా అన్నం పెడతా, తర్వాత డైజిన్ ఇస్తా అంటే, అదే ఆ ట్యాబ్లెట్ ఇస్తా అంటే ఏం చేయాలి నేను?
sir చూశాను సార్ నేను.
సో అందువల్ల ఎప్పుడు కూడా మనకు అంటే మీరు సంక్షేమ పథకాలు, వాలంటీర్లు, మద్యం, మీకు మూడు ఉదాహరణలు చెప్పాను. జగన్ చేసేది తప్పైతే సూటిగా తప్పు ఆ తప్పని చెప్పి దీన్ని మేము అధికారంలోకి వస్తే దీనికి గుడ్ బై చెప్తామని చెప్పండి. కానీ అది తప్పు కాదు, అది తప్పే, కానీ మేము బెటర్ చేస్తాం. జగన్ సంక్షేమ పథకాలు ఇచ్చి రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నాడు, కానీ మేము సంక్షేమ పథకాలు అంతకన్నా ఎక్కువ అమలు చేస్తాం. జగన్ వాలంటీర్ వ్యవస్థ పెట్టి నాశనం చేశాడు, మేము వాలంటీర్లను ఉంచుకుంటాం, కానీ వాళ్ళతో మంచి పని చేయిస్తాం. జగన్ మద్యపాన నిషేధం అమలు చేయలే, మేము కూడా అమలు చేయం, కానీ కల్తీ మద్యం, కాస్ట్లీ మద్యం కాకుండా చీప్ తక్కువ రేటుకు క్వాలిటీ మద్యం ఇస్తాం. అసలు ఇలా గనక జగన్మోహన్ రెడ్డిపై పోరాడితే ఏ రకంగా ప్రజలు మాకు ఆల్టర్నేటివ్ అనుకుంటారు చెప్పండి. మేము మూడు ఉదాహరణలు చెప్పాను నేను. అందువల్ల ప్రజల్లో మీరు ఆల్టర్నేటివ్ కావాలి అంటే జగన్ ప్రభుత్వం చేసేది తప్పో ఒప్పో తేల్చండి. అది తప్పైతే తప్పని నిలబడి కొట్లాడండి. కానీ అది తప్పంటూ లేదు మేము దాన్ని ఇట్లా చేస్తాం, రివైజ్ చేస్తాం, ఎన్లార్జ్ చేస్తాం, దానికి నగిషీలు చెక్కుతాం, దానికి మార్పులు చేస్తాం అంటే జనం యాక్సెప్ట్ చేయరండి. మీరు చూడండి, చిరంజీవి మొదటి మీటింగ్లో, తిరుపతి మీటింగ్లో రాజశేఖర్ రెడ్డి, chandrababu నాయుడు ఇద్దరి పాలనను తీవ్రంగా విమర్శించకుండా తనకు ఓటేయమన్నాడు. నేను ఆ రోజే విశ్లేషించాను టీవీలో, జగన్మోహన్ రాజశేఖర్ రెడ్డి మంచివాడే, chandrababu నాయుడు మంచివాడే, నాకు ఓటేయండి చిరంజీవి అంటే ఎందుకు ఓటేస్తారండి అని. చిరంజీవి స్వభావరీత్యా సౌమ్యుడు కావడం వల్లనో మరి కారణం ఏమో కానీ రాజకీయ నాయకుడిగా ఇంకా రూపాంతరం చెందలేదు కనుక ఆయన గట్టిగా రాజశేఖర్ రెడ్డి విమర్శించలేదు, chandrababu నాయుడు విమర్శించలేదు. తిరుపతి సభలో అంత భారీగా జనం వస్తే మీరు అప్పుడు తీసి చూడండి, తీవ్రంగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని తూర్పార పట్టి ప్రతిపక్ష నేతగా chandrababu నాయుడు చేయలేకపోతున్నా చెప్తే కదా చిరంజీవికి ఓట్లు పడేది. ఆడికి చిరంజీవి మీద అభిమానంతో 71 లక్షల మంది ఓట్లు వేశారు. అందువల్ల you should have your space. Anti Jagan political స్పేస్లో జగన్ TDP అంటే జగన్ chandrababu అంటే ప్రజలు బ్లాక్ అండ్ వైట్గా భావించాలి. గ్రేగా భావిస్తే ఎట్లా ఓట్లు పడతాయండి?
Right sir. And ఇంకో మాట కూడా అన్నారు సార్, వాలంటీర్లను కొనసాగిస్తాం అనడంతో పాటు వాళ్ళ ఆదాయాన్ని పెంచేలా చూస్తాం, వాళ్ళు 5,000 కాదు 50,000 సంపాదించుకునేలాగా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రయత్నం చేస్తామని కూడా అన్నారు chandrababu నాయుడు గారు.
అంటే అది సంతోషమే. 5,000 వచ్చే ఆదాయం వచ్చే వాలంటీర్లకు 50,000 వచ్చేలా చేస్తాం అంటే ప్రభుత్వం ఇస్తామని చెప్పలే.
సార్
అంటే ప్రభుత్వం 5,000 ఇస్తుంటే మరి వాళ్ళు ఏమి చేసి 50,000 సంపాదిస్తారు? దీనికి యాక్షన్ ప్లాన్ చెప్పాలి కదా. మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తే అయిపోతుంది కదా, ప్రజలు నమ్మాలి అంటే.
సార్
సో ప్రజలు నమ్మాలి అంటే ఒకటి 5,000ను 50,000 ఎలా చేస్తారు? 5కు 0 పెడితే 50 అవుతుంది. ఏం చేయకపోయినా 0 చేసినా 50 కాదు కదా. 5 50 చాలా రైమింగ్గా ఉంటుంది, కరెక్టే. కానీ ఎలా చేస్తారు మీరు చెప్పండి? దానికి యాక్షన్ ప్లాన్ ఏంటి? మరి వాళ్ళతో ఏమైనా వ్యాపారం చేయిస్తారా? లేదు వాళ్ళ స్కిల్ నైపుణ్యం పెంచి మేము వాళ్ళకి 50 లక్షలు చేస్తారు అంటే అప్పుడు వాలంటీర్లుగా ఉండరా? అంటే వాళ్ళ వాలంటీర్ పదవిని ఉద్యోగాన్ని తీసేసి మీరు వాళ్ళకి ఇంకేదన్నా స్కిల్ డెవలప్మెంట్ ఇస్తారా? ఇప్పుడు మాకు amaravati భూములు కోల్పోయిన వారికి కూడా ఇట్లాగే నైపుణ్యం ఇచ్చి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రామిస్ చేశారు amaravati భూములు ఇచ్చిన రైతులకు. నాకు చెప్పండి, amaravati లో భూములు ఇచ్చిన రైతు కుటుంబాల వారికి ఎంతమందికి నైపుణ్యం ఇచ్చి ఎంటర్ప్రినర్షిప్ ఇచ్చి వారికి బ్రహ్మాండమైన లక్షల జీతాలు వచ్చేలా చేశారో చెప్పమన్న లిస్ట్ ఆఫ్ పీపుల్ ప్రకటించాలి కదా. సో అందువల్ల 5,000 50,000 ఎట్లా చేస్తారు?
దీనికి ఆన్సర్ ఉండాలి. రెండవది ఏంటంటే ఇక్కడో చోట TDP janasena అంగీకరిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఈ వాలంటీర్ విధానాన్ని పెట్టడం వల్ల ప్రజలకు సౌకర్యం కలిగింది అని ఇండైరెక్ట్గా ఎండార్స్ చేయడం.
Yes sir.
ఇవాళ 5,000ను 50,000 చేస్తాం వాలంటీర్లకు అని చెప్పడం ద్వారా వాలంటీర్ వ్యవస్థను ప్రతిపక్షం ఎండార్స్ చేసి జగన్మోహన్ రెడ్డి బలాన్ని పెంచుతోంది. నీకు ఒక్కసారి వాలంటీర్ వ్యవస్థను ప్రతిపక్షం ఎండార్స్ చేసినాక వాలంటీర్ వ్యవస్థ పైన ఒక చిన్నపాటి రెఫరెండం లాగా ఎన్నికల్ని మీరే మార్చి, ఎందుకంటే మీరు ఇంతకుముందు చెప్పినట్లు వాలంటీర్ల పైన pawankalyan, chandrababu మాట్లాడింది ఉన్నది. ఒకవైపు ఏమో వాలంటీర్ వ్యవస్థను ఒక రకమైన ఎన్నికల రెఫరెండంగా మార్చారు, అదొక ప్రధానమైన అంశం జగన్మోహన్ రెడ్డి పైన పోరాటానికి. మరోవైపు ఆ వాలంటీర్ వ్యవస్థను ఎండార్స్ చేస్తున్నారు. అసలు ఇదేం పొలిటికల్ స్ట్రాటజీ నాకు నిజంగా అర్థం కాదు. సో చాలామంది పెద్ద పెద్ద పొలిటికల్ కన్సల్టెంట్ ఉంటున్నారు రాజకీయ పార్టీలకు, కానీ నాలాంటి సామాన్యుడికి అర్థమైన కామన్ సెన్సికల్ పాయింట్ కదా ఇది. మీరు వాలంటీర్ వ్యవస్థ అనే అంశం పైన జగన్ పైన పోరాడుతూ దాన్ని ఒక రెఫరెండంగా మార్చి తర్వాత మళ్ళీ మీరు వాలంటీర్ వ్యవస్థను ఎండార్స్ చేస్తున్నారు. అది మంచిదే, ఇంకా వాళ్ళకి 5,000 వస్తున్నాయి, మేము 50,000 వచ్చేలా చేస్తాం, వాళ్ళకు కొనసాగిస్తాం, ఎవరిని తొలగించాం, కొద్దిమంది వాలంటీర్లు తప్పులు చేస్తున్నారు వాళ్ళకి మాత్రమే శిక్ష విధిస్తాం. మీరు ఇక జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, మీరు జగన్ సపోర్ట్ చేయకండి, మేము అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని కడుపులో దాచుకుంటాం పెట్టుకొని. అరే ఇలా అంటే ప్రజలు ఎలా ఓట్లేస్తారండి? ప్రజలకు బ్లాక్ అండ్ వైట్ కనబడాలి కదా, వాలంటీర్లు మంచో చెడో తేలాలి కదా. అంటే ఇండైరెక్ట్గా తాము వాలంటీర్ వ్యవస్థ పైన చేసిన విమర్శలు తమకు బూమరాంగ్ అవుతున్నాయి, అది సెల్ఫ్ గోల్గా అవుతుందని బహుశా ప్రధాన TDP janasena గుర్తించి ఉండాలి. అందుకే ఈ రకమైన beating round the bush అంటారు ఇంగ్లీష్లో. సో ఆ బీటింగ్ రౌండ్ the bush చేస్తున్నట్టుగా కనబడుతుంది.